హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనకి నార్మల్గా బ్లౌజు మీటర్ ఉందనుకోండి, అసలు మనం అటు ఎటు వైపు ఎటు కట్ చేసినా సరే మనకు సరిపోయేట్టు అనిపిస్తుంది, మరీ లావు ఉంటే తప్ప. కాదు నార్మల్గా ఎయిటీ సెంటీమీటర్స్ ఉందనుకోండి, ఎయిటీ ఎయిటీ ఫైవ్ అంతే ఉందనుకోండి, అప్పుడు మనం ఒక లాంగ్ హ్యాండ్స్ అంటే మనం ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకుంటాం కదా, పది ఇంచులు పదకొండు ఇంచుల వరకు ఆ హ్యాండ్ పొడవు. సో అలాంటప్పుడు ఆ హ్యాండ్స్ అయితే మాత్రం ఒకే వైపు కట్ చేయాలి బ్లౌజ్కి, అంటే మెయిన్ క్లాత్కి పైన లైనింగ్లు కనిపిస్తున్నాయి కదా మీకు, మెయిన్ క్లాత్కి అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ కట్ చేసేయకూడదండి. అలా కట్ చేసేస్తే మనకి ఫ్రంట్ అసలు అసలు సరి సరిపోదు అనమాట. సో దీనికోసం ఏంటంటే బ్యాక్ ఒకవైపు, ఈ హ్యాండ్స్ రెండు ఒకవైపు పెట్టుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒకవైపు హ్యాండ్ ఒకటి, ఒకవైపు ఇంకో రెండో వైపు ఇంకో హ్యాండ్ అలా కట్ చేయకూడదు, ఎందుకంటే ఈ హ్యాండ్ పొడవు కాబట్టి ఓన్లీ చిన్న చిన్న జాయింట్లు వస్తాయి మనకి. ఆ తర్వాత ఇది చూసారు కదా, నేను ఫ్రంట్ పార్ట్స్ వేసాను, అటు ఒక ఫ్రంట్ పార్ట్ ఇటు ఒక ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఈ మధ్యలో పార్ట్ ఏంటంటే మనకి ఈ షేప్ ముక్కలకి ఇంకా లట్కన్స్ ఏమైనా థ్రెడ్స్ అవి కుట్టుకోవాలంటే దానికి మనకు పనికొస్తుంది అనమాట. కానీ హ్యాండ్ మాత్రం పొడవైనప్పుడు ఒకవైపు ఒకటి ఒకవైపు ఒకటి కట్ చేయకూడదండి, ఒకవైపే రెండు హ్యాండ్స్ పెట్టి నేను చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. Thank you అండి.